Welcome to Palnadu Prajanadi. మాచర్లలో అన్న క్యాంటీన్ ప్రారంభించిన అనంతరం మీడియాతో మాట్లాడుతున్న మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఇప్పుడు అలాగే చూద్దాం.
సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు. ఇది మా పార్టీ నిర్మాత మరి నందమూరి తారక రామారావు గారు ఆనాడు ఇచ్చిన నినాదం. ఆ దిశలోనే పార్టీ ఈ రోజు వరకు నడుస్తూ ఉంది. ఆ రోజు పేద ప్రజల కోసం పట్టెడన్నం పెట్టడానికి కిలో రెండు రూపాయల బియ్యాన్ని ప్రవేశపెట్టిన మరి మహానుభావుడు అన్న నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారు పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలనే ఒక ఆలోచనతోటి స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారి పేరు మీద అన్నా క్యాంటీన్లు తీసుకురావడం జరిగింది. ఐదు సంవత్సరాలు దిగ్విజయంగా నడిపారు. పరిపాలన మారిన తర్వాత అన్నా క్యాంటీన్లను రద్దు చేసి మరి నేను ప్రజలైతే ఆశించారు, ఒకవేళ పేరు మారుస్తారేమో కానీ వేరే పేరుతోటైనా పేద ప్రజలకి అన్నం వడ్డిస్తారేమోనని చెప్పేసి. అలాంటిది ఒక దుర్మార్గంగా ఏదైతే ఈ అన్నా క్యాంటీన్ మాచర్ల సా సెంటర్లో ఉందో దీన్ని ఒక గోడౌన్గా గందరగోళంగా ఐదు సంవత్సరాలు మూసేసిన విషయం మాచర్ల ప్రజలందరికీ కూడా విదితమే. ఈరోజు ఒక మంచి శుభదినం. రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లని పునఃప్రారంభించి పేదవారు ఎవరైతే పట్టెడు కూటి కోసం ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి కేవలం నామినల్గా ఆ రోజు ఏదైతే ఐదు రూపాయలు పెట్టారో ఈ రోజు కూడా అదే ఐదు రూపాయలతోటి భోజనాన్ని, అలాగే ఉదయాన్నే మరి టిఫిన్ కూడా అందించే కార్యక్రమాన్ని మంచి నాణ్యతతో కూడిన విధంగా మరి ఏర్పాటు చేయటం జరిగింది. ఇది పేదవాడి పట్ల మరి తెలుగుదేశంకున్న నిబద్ధత. మరి భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ ఏవైతే వాగ్దానాలు చేసిందో అన్నిటినీ నెరవేర్చే దిశగా చర్యలు చేపడుతూ ఉంది. ఈరోజు వైసీపీ నాయకులు అసంబద్ధంగా అడ్డగోలుగా మాట్లాడుతూ ఉన్నారు, అది చేయలేదు ఇది చేయలేదు అని చెప్పేసి. ఈ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో ముంచి మరి దోపిడీకి గురై అన్ని రంగాల్లో విధ్వంసాన్ని, వ్యవస్థల్ని నాశనం చేసిన తరుణంలో చంద్రబాబు నాయుడు గారు ఈరోజు డెబ్బై మూడేళ్ల వయసులో రోజుకి పద్దెనిమిది గంటలు కష్టపడుతూ మరి విధ్వంసమైన వ్యవస్థల్ని చక్క చక్కదిద్దే పరిస్థితులు, దోపిడీకి గురైన వాటిల్లో మరి ఎంక్వైరీ చేసే దాంట్లో పూర్తిగా నిమగ్నమై ఉన్నారు. మెరుగైన పాలనను అందిస్తాము, మంచి సమాజాన్ని నిర్మిస్తాము అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట్లాడారో వాటన్నిటికీ తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉంది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఏదైతే వాగ్దానాలు ఇచ్చిందో వాటన్నిటినీ అమలు చేస్తూ ఉంది. శవాల మీద మరి పేలాలు ఏరుకునే ఈ వైసీపీ నాయకులు ఎక్కడ ఏ చిన్న సంఘటన జరిగినా దాన్ని రాజకీయం చేస్తూ ఉన్నారు. లేకపోతే మరి అరాచకాలు చేసిన వ్యక్తి, దోపిడీ చేసిన వ్యక్తి చట్టానికి దొరికిపోతే దానికి కులాలను ఆపాదించి మరి కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పంటే ఇది హేయమైన చర్య వైసీపీ నాయకుల. ఏ నాయకుడైతే దోచుకున్నాడో, ఏ నాయకుడైతే ఈరోజు కులాలను అడ్డం పెట్టుకొని మాట్లాడుతున్నాడో ఆ నాయకుడు దోచుకున్న సొమ్ములో ఈ కులం వాళ్ళకేమన్నా పంచిచ్చాడా? ఈరోజు తను దోచుకున్న దాన్నే చట్టం నుంచి కాపాడుకోవటం కోసం మరి కులాల ప్రస్తావన తీసుకొచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఇది వైసీపీ నిస్సిగ్గు రాజకీయాలకి నిదర్శనం. రాష్ట్రంలో ఒక హత్య జరిగితే వచ్చి వినుకొండలో ఒక రౌడీ షీటర్లు చచ్చిపోతే వచ్చి నానా బీభత్సం చేసిపోయాడే. మరి మొన్న తెలుగుదేశం కార్యకర్త చనిపోయినప్పుడు ఏమైందని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇంకా శవ రాజకీయాలు, చివరికి అవ్వా తాతల శవాల మీద కూడా రాజకీయం చేసిన మీ నీచ సంస్కృతినే తిరస్కరిస్తూ ఈ రాష్ట్ర ప్రజలు తీవ్రంగా నిన్ను ఒక క్రికెట్ టీంకి పరిమితం చేస్తే ఇంకా సిగ్గు లేకుండా దిక్కుమాలిన రాజకీయాలు చేస్తున్నావా జగన్మోహన్ రెడ్డి? ఇదేనా ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పార్లమెంటు సభ్యుడిగా, ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా నువ్వు మరి తెలుసుకున్నది? కాబట్టి వైసీపీ నాయకులు ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. మీ ఇష్టారాజ్యం కాదు, మీ దోపిడీల్ని బయటికి తీస్తా ఉన్నాం, తీస్తాము ఖచ్చితంగా. మీ చేతనైతే, మీకు సమర్థత ఉంటే మరి వైట్ పేపర్లు ప్రకటించారు. అన్ని రంగాల్లో కూడా మీ దోపిడీ మీద, ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల మీద ఒక్కొక్క విభాగానికి ఒక్కొక్క వైట్ పేపర్ ప్రకటించారు. దానికి చేతనైతే శాసనసభలో వచ్చి మీరు సమాధానం చెప్పండి. శాసనసభకు రాకుండా పారిపోయి రోడ్ల మీద పడి చిన్న చిన్న సంఘటనలు జరగంగానే రాష్ట్రం ఏదో మునిగిపోతా ఉందని చెప్పేసి, మరి నిన్న జరిగిన తెలుగుదేశం కార్యకర్త హత్య మీద ఎందుకు ఈ జగన్మోహన్ రెడ్డి స్పందించలేదని చెప్పేసి అడుగుతా ఉన్నా. ఈ వైసీపీ నాయకులు ఎందుకు స్పందించట్లేదు? విధ్వంసం సృష్టించిపోతాడా వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి? ఇది ఈ రాష్ట్రంలో ఒక విధ్వంస పరిపాలనకు, విధ్వంసమైన విధ్వంసాలకు మరి పరిపాలన అస్తవ్యస్తం చేయాలి తెలుగుదేశం పరిపాలన అని చెప్పేసి విధ్వంసాలకి కుట్రలు పన్నుతున్నారు ఈ వైసీపీ నాయకులు. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండండి. మీరు ఎన్ని కుట్రలు పన్నినా, కుతంత్రాలు పన్నినా ప్రజల ఆమోదం మాకుంది. దీనితోటి మిమ్మల్ని ఎక్కడ ఎవడు ఏ కుతంత్రాలు పన్నినా వాడిని చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి అన్నగారు పేదవాడి పట్ల ముఖ్యంగా ఆ రోజు కూడు, గుడ్డ, మరి నీడ, ఈ మూడు ఏదైతే మనిషి ప్రాథమిక అవసరాలో వాటిని గుర్తించిన ఆయన ఆ రోజు రెండు రూపాయల బియ్యం ఇచ్చి పట్టెడు అన్నం పెట్టిన ఆయనకి గురు స్ఫూర్తిగా మరి ఈరోజు అన్నా క్యాంటీన్లని ఆయన పేరు మీద పునఃప్రారంభించడం అనేది చాలా సంతోషకరమైన విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తాం.